నువ్వు బాగరా ఏంటి నిదానంగా లోపలికి వెళ్ళి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఎరికిద్దామనే నీ ట్రిక్లన్నీ నాకు తెలుసులే ఇప్పుడు చూసినా నేనే దొరుకుతాను బుజ్జి ఇలా రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి పట్టును ఉండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికి వెళ్ళావు నేను అకయా ఏమిటే ఇడుగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేదవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడువి అయినా ఇంకా చిన్న పిల్లలతో ఆట్లా అమ్మా ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి కాలగొట్టి ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి పొద్దున్న ఎప్పుడో చెద్దానని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతులు కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చి నాళ్ళుండడం ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరంపడి పడి తిరుగుతున్నాడు కానీ వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడినో ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలను కూర్చుంటారు చూద్దాం పుజిగాడేలాక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడుపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఎందుకులే కదా ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా వచ్చి ఆంబోదా పిల్లలు వదిలేయకూడదు కాస్త గతమయించి పెంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేశాడు అయ్యో నిజంగా నాకేం తెలీదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నిలిసి నేను మొహం పెంచాను అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పుకో ఒక బిందె నీళ్ళు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకొని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చూడు చూడమ్మా ఇదేం బాగాలేదు బుజ్జి రాను రాను నీ అలా మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను జలుబు చేసిన తర్వాత Ra ఉదితే పారిపోదానా చేతులు వదిలి చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది యరా ఎందుకురా శాంతినిత మీద నీళ్ళు పోసావు నన్ను నిరికించడానికినా కాదు కాదు అది దీని పని అవునా పోయడం నేను కేను ఉసే ఉసే నువ్వు నా చెల్లెలువి కదా మన ఓకే పార్టీ నాకు వ్యతిరేకంగా నువ్వు సాక్ష్యం చెప్పకూడదు నేను పోయాడు నువ్వు వచ్చేసావా నేను చూసాను నా రెండు కళ్ళతో చూసాను నువ్వేం చేసుకుంటావో చేసుకో తర్వాత నీ సంగతి చూసుకుంటానులే ఏంట్రతి ఇది ఏ అక్కని పిలవమని ఎన్నిసార్లు చెప్పాను నీకు నేను నిన్ను రతి అనే పిలుస్తాను నువ్వు చిన్న పిల్లలు ఆడుకుంటూ ఉంటే నిన్న అక్కని ఎలా పిలవాలని అనిపిస్తుంది అక్కడికి తమరేదో పెద్ద మనిషి అన్నట్టు సిగ్గు లేదు ఇంజనీరింగ్ చదువుబోయే మనిషి ఇంకా చిన్న పిల్లలతో సమానంగా ఆడుకుంటా నువ్వు మగాడువైతే ఒక బుడుగుద్దు చూపించు నేను దేనికైనా ఓడిపోతాను అదోనే పెద్ద కష్టమా చూడండి పిల్లలు ఇప్పుడు మన గారు ఇంతవరకు ఎవ్వరు చూడండి కొట్టండి చెప్పట్లు కొట్టండి హలో ఈ మాత్రానికే పగలబడిన అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయిన సరిగ్గా గంట సేపు ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద ఊ చూపిస్తాను బూ మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే ఎందుకు అనవసరంగా కోతలుగా మన వెళ్ళి చిలక గుళ్ళు పొద్దుందేమో చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళాల తాకి చూస్తావు అబ్బా రా మనుషులు గాలి తగిలితే చిలక వాటిని పొదగదు తల్లిచెలుక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే కోడదని చెప్తున్నానా వద్దని పని చేస్తాడు మొండి అయ్యో కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జోలికి వెళ్లొద్దు అని చిరక్కి చెప్పినట్టు చెప్పాను ఇప్పుడేమైంది

కూ పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందరి వేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువుడు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలదేమో అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా ఒకసారి చూపుతాను ఎలా చెప్పు అయ్యో మామయ్య ఏం లేదు నాకు కొంచెం తల్లొప్పిగా ఉంది వినే మూడు కూడా లేదు ఆ ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే ఎక్కడ ఉత్తేజం వస్తుంది నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకం లేదు నువ్వు రాయడం మొదలుపెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలిసే ఇదంత తేలిగ్గా పూర్తి చేసే పుస్తకం కాదు అది కాకుండా ఆ చిత్తుకైతలు అక్కడ పడేసి ఇక్కడ లేచి వస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకొని వెళితే గాని పెన్షన్ తీసుకొని సాయంత్రానికి ఇంటికి చేరుకోలేవు నువ్వు మీద పడబాకు చూడు చల్లాయ్ పదిన్నర బస్సు వెళ్ళినా పన్నెండున్నర బస్సు వెళ్ళినా నా పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను లేరు ఎక్కడికి పాడుకోను నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకొకసారే ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు దేశభక్తి లేని ఘటాలు అంబుజో ఏంట్రా మేస్తున్నావా పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందండి వీడి ఆత్రం ఎక్కువలే ఆ పాయసం ఏదో ముందు వీడింది పాయస ప్రియుడు ఇది నీకెన్నో పుట్టినరోజు అక్కయ్యా ఎప్పుడు కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు అందరికీ నువ్వే పనిచేయమారతి లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు శాంతి లోపలి గ్లాస్ తీసుకురా చూసావా వాడి గాబరా త్వరగా ఏదో నిన్నే నారాయణ వదిన ప్రశ్నించినట్టుగా అనిపిస్తోంది మధ్యాహ్నం అయ్యో నీకు లేదురా నువ్వు వస్తే మరి ఇంకెవరికి తినడానికి ఉండదు ఏం చేయమంటావు అయ్యో అన్నంత పని జరిగిందనుకో ఇక వీడు నాకు ఏ పని తోచనివ్వడు నీతో పాటు వీడిని తీసుకెళ్ళిపో లోపల పాప బుజ్జిగాడు ఉన్నారు

చాలు చిరకాలం ఇ పుట్టినరోజులు జరుపుకోవాలి అంటే నేను త్వరగా ముసలిదాన్ అయిపోవాలనా ఎందుకు నీకే కుట్ర బుద్ధి పిలుద్దామని వచ్చాను మేడం రాను ఏ రకంగా పిలిస్తే తమరు వస్తారు మరి పల్లకి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకెళ్ళా పల్లకి మీద భుజం మీద ఉయ్యాల్లోనో మరి తీసుకెళ్తే వస్తాను అయితే నువ్వు ఓకే రావద్దా నువ్వు చిన్నపిల్లాడుగా ఉండేటప్పుడు నేను ఎత్తుకునేదాన్ని నీకు జ్ఞాపకం ఉందా నేను చిన్నపిల్లగా ఉండేటప్పుడు నాకు పన్ను ఓడిపోయింది అది నీకు గుర్తుందా నాకప్పటికి ఉంటాయి మరి నీకేమో రెండేళ్లుంటాయి అప్పుడు మనందరం కలిసి మొక్కు తీర్చుకోవాలని తిరుపతికి వెళ్ళాం నేను నిన్నెత్తుకోవాలి పొరపాటున ఇంకెవ్వరెత్తుకున్నా నువ్వు ఒప్పుకోవు అప్పుడు నేను నిన్నెత్తుకుని కొండెక్కడ మొదలు పెట్టానా రెండు మెట్లు ఎక్కానా లేదా జారి కింద పడ్డాను ఇదిగో ఈ సైడ్ పని ధమా అప్పుడు నువ్వు చక్కగా లక్షణంగా బుద్ధిమంతుడు ఉండేవాడిని దోస ప్లీజ్ భోజనానికి త్వరలో వచ్చండి సార్